సిట్టింగ్ సీట్ నిలబెట్టుకోవాలి అనుకుంటోంది బీఆర్ఎస్. ఇదే ఊపులో ఎంపీ సీట్ కూడా గెలవాలన్న టార్గెట్ తో ఉంది కాంగ్రెస్. కాలం కలిసొస్తే అక్కడ జెండా ఎగరేయాలనుకుంటోంది కమలం పార్టీ. ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో అన్ని పార్టీల్లో టికెట్ కోసం గట్టి పోటీ నడుస్తోంది. ప్రధాన రాజకీయ పార్టీల్లో ఆ సీటు కోసం ప్రయత్నిస్తున్న నేతలు ఎవరు? ఎవరి బలమెంత, బలగమెంత?
ఊరిస్తున్న టికెట్, ఆశావహులు అలర్ట్, మానుకోటలో నిలిచేదెవరు? అసెంబ్లీలో ఎన్నికలు ముగిశాయో లేదో ఎంపీ ఎన్నికల వేడి మొదలైంది. మూడు నెలల్లో ఎన్నికలుండటంతో టికెట్ ప్రయత్నాల్లో స్పీడ్ పెంచారు ఆశావహులు. పార్లమెంట్లో అడుగు పెట్టాలని తహతహలాడుతున్న వారంతా ఛాన్స్ ప్లీజ్ అంటూ పార్టీ పెద్దల చుట్టూ తిరుగుతున్నారు. దాదాపుగా అన్ని పార్టీలు అభ్యర్థుల ఎంపిక కోసం సర్వేలపై ఆధారపడుతున్నాయి. దీంతో ఆ రూట్లో కూడా తమపై అటెన్షన్ ఉండేలా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు ప్రధాన పార్టీల ఆశావహులు. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని రెండు ఎంపీ సీట్లు రిజర్వ్డ్ నియోజకవర్గాలే. వరంగల్ ఎస్సీ రిజర్వ్డ్ కాగా మహబూబాబాద్ ఎస్టీలకు రిజర్వ్ చేశారు. మహబూబాబాద్ ఎంపీ సీట్పై ప్రధాన పార్టీల నేతలు గురిపెట్టారు. అన్ని ప్రధాన పార్టీలు ఎస్టీల్లో బలమైన నేతల కోసం కసరత్తు చేస్తున్నాయి. ప్రభుత్వ సర్వీసుల్లో ఉన్నవారు, వ్యాపారులు, వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డవారు కూడా మానుకోట టికెట్ కోసం మేము సైతం అంటూ ప్రయత్నాలు చేస్తూ ఉండడం ఆసక్తి రేపుతోంది. సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవితనే బీఆర్ఎస్ మళ్లీ పోటీకి దించే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్, ఎల్ఐసి మాజీ అధికారి భిక్షపతి నాయక్ కూడా గులాబీ పార్టీ టికెట్ కోసం ప్రయత్నిస్తున్నారు. సిట్టింగ్ సీట్ను మళ్లీ దక్కించుకోవాలన్న పట్టుదలతో పావులు కదుపుతోంది బీఆర్ఎస్. రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ లో టికెట్ పోటీ ఎక్కువగా ఉంది. కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్, పార్టీ సీనియర్ నేత బెల్లయ్య నాయక్, బానోత్ సింఘలాల్ టికెట్ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. మరోవైపు ఆదివాసీ సామాజిక వర్గం నుండి కూడా బలమైన నేతను తెరపైకి తెచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. బీజేపీ నుండి కూడా ఇద్దరు నేతలు మహబూబాబాద్ ఎంపీ టికెట్ రేస్లో ఉన్నారు. హుసేన్ నాయక్, యాప సీతయ్య అధిష్టానం అవకాశం ఇస్తే పోటీకి సై అంటున్నారు. ఆశావహులు ఎంత ఆరాటపడుతున్నా అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగేస్తున్నాయి ప్రధాన రాజకీయ పార్టీలు. అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకమైన మానుకోటలో చివరికి ఎవరు బరిలో నిలుస్తారో, ఏ సమీకరణాలకు పార్టీలు పెద్దపీట వేస్తాయో చూడాలి.